హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మనం చేయబోయే రెసిపీ కేటరింగ్ స్టైల్ gongorapachadi అండి. తెలుసు కదండి, మన తెలుగు వాళ్ళందరికీ గోంగూర పచ్చడి అంటే అందరికీ చాలా ఇష్టం కదా. సో ఆ గోంగూర పచ్చడి ఈజీ ప్రాసెస్లో టేస్టీ టేస్టీగా చేసి చూపిపోతున్నాను. సో చూసేయండి, వచ్చేయండి మన వంటగదిలోకి. సో దానికి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ రెండు మీడియం సైజ్ గోంగూర కట్టలు ఇట్లా తీసుకొని ఆకులు ఆకుల వరకు మంచిగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగానండి. ఇసుక ఎక్కువ ఉంటుంది, సో అందుకని గోంగూర పచ్చడి ఎక్కువ సార్లు వాష్ చేసుకోవాలి. సో అది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ సో రెండు టమాటాలండి అండ్ కరివేపాకు, కొత్తిమీర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక ఆరు పచ్చిమిర్చి అండి, ఇట్లా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఎండుమిర్చి ఒక ఎనిమిది ఎండుమిర్చి అండి, ఇట్లా మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ జీలకర్ర ఒక స్పూన్ అండి, ధనియాలు రెండు స్పూన్లు, నువ్వులు ఒక స్పూన్, ఒక స్పూన్ కల్లుప్పు అండి, అండ్ కొంచెం పసుపు, అండ్ చిన్న ముక్క అల్లం ముక్క, అండ్ కొంచెం మెంతులు, అండ్ వెల్లుల్లి కూడా చూసారు కదండి, ఒక పెద్ద సైజ్ వెల్లుల్లి అండి, పెద్ద ఉండు ఉంటుంది కదా వెల్లుల్లి కూడా. సో ఇవన్నీ గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. సో ప్రాసెస్ చూసేద్దాం, చూసేయండి. సో నేను ఆయిల్ చూపించట్లేదండి ఇంగ్రీడియంట్స్లో, ఎందుకంటే ప్రతి దాంట్లో ఆయిల్ వేస్తాం కాబట్టి స్పెషల్గా చూపించట్లేదు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. సో ఆయిల్ హీట్ అయిందండి. ఫస్ట్ మెంతులు వేస్తున్నాను. సో మొత్తం సిమ్లో పెట్టుకొని వేపుకోండి, మెంతులు కూడా దోరగా వేగాలి. సో మెంతులు కొంచెం వేగినాయండి. ఇప్పుడు ధనియాలండి, ధనియాలు కూడా మంచిగా వేగాలి. సో ధనియాలు కూడా మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. సో చూస్తున్నారు కదా, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి వేసుకుంటారేమో, వేసుకోకండి. ఇలా ఎప్పటికప్పుడు ధనియాలు వేసి ఇట్లా గోంగూర పచ్చడి చేస్తేనే టేస్ట్ ఉంటుంది. సో ఇట్లా వేపుకొనే చేసుకోండి పచ్చడి. సో మన ధనియాలు కూడా వేగినాయండి. ఇప్పుడు జీలకర్ర వేద్దాం. సో జీలకర్ర జీలకర్ర కూడా మంచిగా వేగాలండి. సో చూస్తున్నారు కదా అండి, ధనియాలు కూడా వే జీలకర్ర వేగిపోయినాయి. సో ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. సో ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి అండి. సో ఈ రెండు కూడా మంచిగా వేగాలి. సో చూస్తున్నారు కదా, బాగా దోరగా వేగాలండి. కొంచెం వేపి పచ్చిమిర్చి వేసుకోకండి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేసుకోండి. సో ఇవి కూడా మంచి కలర్లో రావాలండి. మంచి కలర్ వచ్చిన తర్వాత సో చూస్తున్నారు కదండి, మన పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు నువ్వులు వేద్దాము. నువ్వులు వేసిన తర్వాత టమాటాలు వేద్దాం. సో నువ్వులు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి ఇప్పుడే. సో హీట్ అయ్యే ఉంది కాబట్టి నువ్వులు ఈజీగానే హీట్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదండి, మంచిగా దోరగా వేగినాయి కదా. దోరగా ఎప్పుడైనా పచ్చళ్ళకి ఇట్లా వేపుకుంటేనే టేస్ట్ అండి. పచ్చళ్ళు మనం వేపేదాన్ని బట్టి మన పచ్చళ్ళు అనేవి టేస్ట్ ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, హైలో పెట్టి అయితే అస్సలు వేపొద్దు. సో చూస్తున్నారు కదండి, మన నువ్వులు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాం. సో టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గాలండి. సో మూత పెట్టి మగ్గిద్దాం. సో మూత పెట్టేసానండి. మూత పెట్టి టమాటా ముక్కలు మగ్గిద్దాం. సో చూస్తున్నారు కదండి, మన టమాటాలు ఎంత మంచిగా మగ్గుతున్నాయో. సో పక్కకు తీసుకోకండి, ఎప్పుడైనా పచ్చళ్ళు పెట్టేటప్పుడు కొన్ని కొన్ని పచ్చళ్ళకి పక్కకు తీసుకోవచ్చు. గోంగూర పచ్చడికి ధనియాలు ఎండుమిర్చి పక్కకు తీసుకోకుండా ఇలా వేపుకుంటేనే ఈ టమాటాల్లోకి మొత్తం పట్టి బాగా టేస్ట్ ఉంటుందండి గోంగూర పచ్చడి. సో ఓకేనా అండి.
చూస్తున్నారు కదండి, మన పచ్చడి మంచిగా ఫ్రై అవుతుంది. సో ఈ స్టైల్లో అయితే gongorapachadi ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేరే స్టైల్ అయితే అస్సలు చేయరు, ఎందుకంటే ఈ టేస్ట్ అంత కమ్మగా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా గోంగూర పచ్చడికి ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా బాగుండదు. సో నేను కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పానండి. సో కరెక్ట్గా ఇట్లా వేసుకోండి. రెండు కట్టలు అయితే మీడియం సైజువి సరిపోతాయండి ఒక పూటకి. పెద్ద ఫ్యామిలీ అయితే, ఒక చిన్న ఫ్యామిలీ అయితే రెండు సార్లు తినొచ్చు. సో ఫస్ట్ కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ట్రస్ట్ మీ అండి. సో మన టమాటా మగ్గుతుంది కదండి, మన టమాటా మగ్గేటప్పుడే మనం ఒక నాలుగు వెల్లుల్లి వేద్దామండి. సో చూస్తున్నారు కదా, ఒక నాలుగు వెల్లుల్లి ఇప్పుడే వేసేసాను. ఇప్పుడు గోంగూర వేసేద్దాం. అల్లం ముక్క గోంగూర. సో అల్లం ముక్క కూడా ఇప్పుడే వేసేసాను. సో మనం కడిగి పెట్టుకున్న గోంగూర అండి. సో ఇప్పుడు గోంగూర మంచిగా మగ్గించాలి. సో చూడటానికి చాలా కనిపిస్తుంది కదండి, మగ్గిపోతే మాత్రం చాలా తక్కువ అవుతుంది. సో ఇవి రెండు కట్టలండి, చెప్పాను కదా. సో రెండు కట్టలకి నేను చెప్తున్న క్వాంటిటీ. సో రెండు కట్టలు వేసాం కదండి. సో మంచిగా తిప్పుకోవాలి ఇప్పుడు. అంటే ఇప్పుడు ఈ గోంగూర మనం వేసిన ధనియాలు జీలకర్ర అంతా బాగా ఈ గోంగూరకి పట్టాలండి. సో చూస్తున్నారు కదండి, మన గోంగూర ఈజీగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి గోంగూర గోంగూరలో కొంచెం వాటర్ ఉంటుంది. కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెం మగ్గిన తర్వాత తెలుస్తుందండి అది. మనకు అవసరమైతేనే వేసుకుందాం, లేకపోతే వద్దు. సో ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కూడా gongorapachadi టేస్ట్ మారిపోతుంది. సో ఇప్పుడు చూసారండి, గోంగూర మంచిగా మగ్గిపోతుంది చూసారా మనం తిప్పుతుంటేనే. సో ఈ గోంగూర అనేది మంచిగా మూత పెట్టి మగ్గిద్దామండి. మనకు ఆవిరికి మగ్గచ్చు, ఒకవేళ మగ్గపోతే అప్పుడు వాటర్ వేసుకుందాం. సో కనిపిస్తుందా అండి మనకి గోంగూరలో ఇట్లా బబుల్ బబుల్ వస్తుంది. ఏంటంటే అవి గోంగూర పచ్చ గోంగూరలో ఉన్న వాటర్ అండి. సో మనకు ఆ వాటరే సరిపోవచ్చు. సో తిప్పుదాము. సో మనం టమాటా కూడా వేసాం కదండి, టమాటాలో గుజ్జు కూడా ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది ఇదే. కొంతమంది వాటర్ పోస్తారండి, ఎప్పుడైనా వాటర్ పోయకండి, అవసరమైతేనే పోసుకోండి. ఎక్కువ వాటర్ పోస్తే gongorapachadi ఫ్లేవర్ మారిపోతుంది. సో ఓకేనా, చూసారా అండి మనకి మంచిగా మగ్గుతుంది అండి. మన gongorapachadi ఎక్కడి వరకు వచ్చిందో. సో చూస్తున్నారు కదండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. సో మూత పెట్టే మగ్గించుకోండి, ఓకేనా. సారీ, చూసారా ఆయిల్ ఇలా మనం వేసిన ఆయిల్ అంతా పైకి రావాలండి. అప్పుడే మనకి సేమ్ క్యాటరింగ్ స్టైల్లో gongorapachadi టేస్టే వస్తుంది. సో కొంతమంది కొంచెం నీరు ఉండంగానే, మా మమ్మీ అయితే కొంచెం నీరు ఉండంగానే ఆపేస్తారు. సో ఆ టేస్ట్ కూడా బాగుంటుంది, బట్ ఈ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైం ఎవరైనా. సో మా మమ్మీకి నేను చేసే gongorapachadi అయితే చాలా ఇష్టం అండి. సో మా మమ్మీ ఈ పచ్చడి చూసి నాకు తెలిసి టెంప్ట్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. సో నేను చేసే రెసిపీస్ అన్ని మా మమ్మీకి తినాలనిపిస్తుంది అంటండి, కాల్స్ లో చెప్తారు రోజు. సో మా మమ్మీ షాక్ అవుతుంది, నువ్వు ఇన్ని రెసిపీస్ ఎప్పుడు నేర్చుకున్నావు సింధు అని. సో అట్లా అండి, సో జస్ట్ సరదాగా చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, సో మనకి ఎప్పుడైనా gongorapachadi అనేది ఆయిల్ ఇట్లా బయటికి స్ప్లిట్ బయటికి రావాలండి, వస్తేనే పచ్చడికి టేస్ట్ ఉంటుంది. సో ఇంకా కొంచెం ఆయిల్ బయటికి రావాలండి. సో ఒక టూ మినిట్స్ ఆగి చూసేద్దాం. ఇంకొకటండి, చిన్నులపాయలు దీంట్లో వేసాను కదా, దీంట్లోనే ఇట్లా చిన్నులపాయలు మగ్గించుకోండి, ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి ఎవరైనా ఇట్లా చేయని వాళ్ళు ఇట్లా ట్రై చేయండి. సో ఈ పచ్చడికి అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ పచ్చడి చేసి చేసి పెడితే మీకైతే మంచి కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే చెప్తున్నాను కదా, అంత టేస్ట్ బాగుంటుంది gongorapachadi అనేది. సో మన సబ్స్క్రైబర్స్ లో మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా వంటలు, మీకు కావాల్సిన వంటలు ఏమన్నా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో అది నేను నేర్చుకొని మీకు చేసి చూపిస్తాను, కొంచెం లేట్ అయినా, ఓకేనా అండి. సో నేను face pack and hair pack the series start చేశాను కదండి. సో అవైతే ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్ లో అయితే చెప్పండి. అసలు నిజంగా అండి, నా కెమెరా అండ్ నాకు పాత ఫోన్ కాబట్టి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను ఈ ఫోన్. సో రెడ్మీ కాబట్టి కొంచెం కెమెరా అనేది కొంచెం బ్రేక్ అయింది కూడా. సో అందుకని క్వాలిటీ అంత మంచిగా రావట్లేదు. బట్ ఫేస్ ప్యాక్ అయితే సూపర్ అండి, సూపర్, చాలా బాగా నెక్స్ట్ డే కూడా గ్లో ఉంది ఫేస్ అనేది. సో అంత బాగుంటుంది ఆ face pack and hair pack కూడా అండి. సో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే అన్ని ఏజెస్ కి సరిపోతుందండి ఆ hair pack and face pack కూడా. సో మేము వేసుకోకూడదేమో అనుకోకండి, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. అండ్ ఈవెన్ చిన్న పిల్లలు ఉంటారు కదండి మీకు, సో చిన్న పిల్లలకు కూడా బీట్రూట్ జ్యూస్ అండ్ సున్నిపిండి వాడతారు కదా, సున్నిపిండిలో కలిపి పుయ్యండి, చాలా బాగుంటుంది. మా పాపకైతే సున్నిపిండి పడదండి. సో నేను ఏవి ఇంకా మా పాపకి స్టార్ట్ చేయలేదు. మా పాపది ఫుల్ డ్రై స్కిన్. సో మా పాపకు ఒక త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేయాలి. సో కనిపిస్తుంది కదండి మన gongorapachadi ఎంత మంచిగా మగ్గిపోయిందో. సో చూస్తున్నారా, చిన్నగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేద్దామండి. మీకు కుదిరితే గోంగూర వేసినప్పుడే చింతపండు కూడా వేసుకోండి. సో నేను అప్పుడు మర్చిపోయాను, సో అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసినా నో ప్రాబ్లం అండి, మనకు చింతపండు ఆ వేడిలో కొంచెం మగ్గటమే కావాల్సింది. సో ఓకేనా, నేనైతే చింతపండు వేసానండి ఇప్పుడు కొంచెం. సో ఈ gongorapachadi కచ్చా పచ్చాగా ఉంటే బాగుండదండి, చెప్తున్నాను ముందే. సో బయట చూస్తాం కదండి, మన క్యాటరింగ్ స్టైల్లో మనకి మెత్తగా పేస్ట్ చేసి ఇస్తారు పేస్ట్ చేసి ఇస్తారు కదా. సో నెక్స్ట్ మనం తాలింపులో వేసే పదార్థాల వల్ల ఈ gongorapachadi అనేది మంచి టేస్ట్ వస్తుందండి, అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతా. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. మన gongorapachadi అయితే ఫ్రై అయిపోయిందండి, చూసారు కదా, బయటకు ఆయిల్ వచ్చేసింది. సో ఫ్లేమ్ ఆఫ్ చేసేసానండి నేను. ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇది కూల్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను. సో నేనైతే ఫస్ట్ జార్ తీసుకున్నానండి, ఒక క్లీన్ జార్ తీసుకుని ఒక నాలుగు వెల్లుల్లి వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి, ఒక స్పూన్ ఉప్పు అండ్ కొంచెం పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, వెల్లుల్లి, పసుపు, ఉప్పు మిక్సీ వేసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోంగూర అంతా వేసేద్దాం. సో చూస్తున్నారు కదండి, మన గోంగూర మిశ్రమం వేసేసాం. సో చూస్తున్నారు కదండి, మన gongorapachadi కూడా సేమ్ ఇట్లా వేసుకోండి. సో మిక్సీ వేసేసాను. సో ఇప్పుడు తాలింపు పెడదాం. తాలింపు ప్రాసెస్ ఏంటో చూసేయండి. సో స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. సో gongorapachadi fry చేసిన ప్యాన్లోనే పెట్టుకోండి. సో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి.
సో రెండు ఎండుమిర్చి, సో తాలింపులు అండి, పచ్చెనపప్పు, జీలకర్ర, సాయపప్పు అండ్ ఆవాలు అండి. ఇవన్నీ తాలింపులు అండి. సో తాలింపు దినుసులు ఏమేమి ఉంటాయో తెలుసు కదండి. మన తాలింపుల్లో పచ్చిశనగపప్పు, సాయపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. సో కొంచెం జీలకర్ర ఎక్కువే వేసుకోండి తాలింపులో, బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఒక ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి వేసాను టేస్ట్ కోసం. సో ఇప్పుడు మంచిగా దోరగా ఫ్రై అవ్వాలండి. సో మన గోంగూర పచ్చడికి తాలింపులోనే మంచి టేస్ట్ వస్తుందండి. సో తాలింపులు జాగ్రత్తగా దోరగా వేసుకోండి. సో చూస్తున్నారు కదండి, మన తాలింపులు వేగుతున్నాయి కదా. సో తాలింపులే మంచి టేస్ట్ అండి మన గోంగూర పచ్చడికి, చెప్పాను కదా. సో మంచిగా దోరగా కరెక్ట్గా వేగితేనే మన పంటి కింద తగులుతా క్రిస్పీగా బాగుంటున్నాయి పప్పు, బాగుంటుంది పప్పులు అనేవి. సో ఓకేనా అండి, మన తాలింపులు కూడా వేగిపోయినాయి. సో మన తాలింపు వేగిన తర్వాత నేను ఫస్ట్ చూపించాను కదండి ఒక పెద్ద చిన్నులపాయ, ఆ చిన్నులపాయలోనే ఒక పక్కకు తీసుకున్నాను. ఆ పక్కకు తీసుకుని ఒక మూడు రెబ్బలు దంచి పెట్టుకున్నాను. దంచింది ఇట్లా తాలింపులో వేసాను. సో అలా వేసుకోవడం వల్ల గోంగూర పచ్చడికి ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఓకేనా, ఇట్లా ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదు. బట్ ఇట్లా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది గోంగూర పచ్చడికి. సో చూస్తున్నారు కదండి, మన వెల్లుల్లి కూడా మంచి గోల్డెన్ కలర్ రావాలండి. సో చూస్తున్నారు కదా, సో చూసారు కదండి, మన వెల్లుల్లి కూడా వేగిపోయినాయి కదా. సో ఇప్పుడు ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ జస్ట్ కొంచెం ఫ్రై అయితే చాలండి గోంగూర పచ్చడికి. మరి గోల్డెన్ కలర్ తీసుకురావద్దు, అట్లా గోల్డెన్ కలర్ తీసుకొస్తే బాగుండదు. జస్ట్ అట్లా వేసి వేయనట్టండి. అట్లా వేసాం కదా, వేసి ఒక టూ మినిట్స్ జస్ట్ అలా టోస్ట్ చేయాలి, ఒక టూ మినిట్స్ అంతే. సో ఈ టూ మినిట్స్ టోస్ట్ చేసేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు అండి. సో ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఈ గోంగూర పచ్చడి అయితే మన సబ్స్క్రైబర్స్ అస్సలు మిస్ అవద్దండి, మస్ట్ అండ్ should try చేయండి. చాలా ఈజీగా కూడా ఉంది కదండి ప్రాసెస్ అనేది. సో మీకు ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే గోంగూర నైటే తీసుకొని ఒక పేపర్లో పెట్టి బాక్స్లో పెట్టి పెట్టుకోండి, మన గోంగూర ఫ్రెష్గా ఉంటుంది. సో మన వంటింట్లో ఇది ఒక టిప్ అండి. సో అప్పుడు మనం మార్నింగే లేవంగానే గోంగూర ఒలుచుకునే పని ఉండదు కదా, ఈజీగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి, మన గో మనకి జస్ట్ కొంచెం వేగితే చాలన్నా కదా ఉల్లిపాయ. సో కరివేపాకు కొత్తిమీర కూడా వేగిపోయింది. సో ఇప్పుడు మనం గోంగూర పచ్చడి దీంట్లో వేసేద్దామండి. సో మనం గోంగూర వేసాం కదండి. సో గోంగూర మంచిగా ఆయిల్లో మగ్గాలండి ఒక ఫైవ్ మినిట్స్. సో గోంగూర పచ్చడి అనేది ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుంది. సో మన తెలుగు వాళ్ళందరికీ గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కదండి. సో ఆ గోంగూర పచ్చడి అనేది ఈజీ ప్రాసెస్ లో చూపించేసానే అనుకుంటున్నానండి. సో మీకు నచ్చిందే అనుకుంటున్నాను ఈ గోంగూర పచ్చడి. సో ఇదైతే మన రోటి పచ్చడిలో ఇది ఒక రెసిపీ అండి. ఫస్ట్ సొరకాయ చూపించాను కదా, సో ఇది ఒక రెసిపీ. సో పచ్చళ్ళు అయితే చాలా టేస్టీ టేస్టీగా ఉండేవి మీకు చూపిస్తానండి. మస్ట్ అండ్ should try చేయండి.
సో ఇప్పుడు అర్థమైందా అండి మన gongorapachadi ఎందుకు మెత్తగా వేసుకోమని చెప్పాను. సో మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేస్తాం కాబట్టి సో ఇవే మనకి మధ్యలో మెత్తగా, ఇవేమో క్రిస్పీగా కొంచెం క్రంచీగా తగులుతాయి పచ్చడి తినేటప్పుడు. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం ట్రై చేయండి. సో అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను, చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి gongorapachadi. సో ఇది మా అమ్మమ్మ చేసే స్టైల్ అండి. సో నేను చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ దగ్గర చూశాను ఈ స్టైల్ అనేది. సో నేను ఎక్స్ట్రా దీంట్లో యాడ్ చేసింది నా స్టైల్లో మెంతులు యాడ్ చేశాను. సో చూస్తున్నారు కదా, మా మమ్మీ చేసిద్దండి. మా మమ్మీ చేసే gongorapachadi కూడా బాగుంటుంది. అదొక అదొక స్టైల్, ఇది ఒక స్టైల్. నెక్స్ట్ టైం gongorapachadi మా మమ్మీ చేసే స్టైల్ చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, మన gongorapachadi ఇంకా కొంచెం మగ్గాలండి. సో చూసారు కదండి, మన గోంగూర పచ్చడిలో ఆయిల్ రిలీజ్ అయిపోయింది. అంటే మన gongorapachadi ready to eat అండి, ఇంకా అయిపోయింది. సో చూ gongorapachadi video మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండి. అంతే అండి వాళ్ళకి మన video. Take care, bye bye. ఇదంతా ఒక బౌల్లో వేసుకొని చూపిస్తాను. Bye bye.